బోటి.
Sunday special BOTI curry.
Daddy, hi.
Daddy cleaning boti.
Daddy, hi.
ఈ బోటీ క్లీన్ చేయాలంటే 1-2 అవర్స్ పట్టుద్ది. దీనికే full time waste.
Daddy.
Good morning చెప్పు డాడీకి.
మార్నింగ్.
Tiya, daddy what doing? Washing. ఏం వాషింగ్? బోటీ క్లీనింగ్ అయింది, ఒక 1 అవర్ పట్టింది. తియా బేబీ ఆమె వీడియో చూసుకుంటా పూరి తింటుంది. ఏంటి ఆగు? ఆగు. అయ్యా, ఏమైంది? బుబ్బు అయిందా? ఉమ్మానా? మళ్ళీ బుబ్బు అయిందా? ఉమ్మ ఇస్తున్నావా? బోటి కర్రీ చేస్తున్నా. BOTI Curry ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లా వస్తుందో చూద్దాం. ఫస్ట్ ఈ గిన్నె పెట్టుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన. ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్, మిర్చి, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, మిర్చి. తియా, ఏం చేస్తున్నావు తియా? ఆ? డబ్బు కావాలా? ఏ
డబ్బు మ్యాజిక్, మ్యాజిక్.
డబ్బు ఏది? డాడీ ఎక్కడ పెట్టిండు డబ్బు? అక్కడ తీసుకో.
జగ్గు జగ్గు జగ్గు. ఈ హ్యాండ్లో పెట్టుకున్నా చూస్తా.
జగ్గు జగ్గు.
మూ మూ అనాలి.
దొరికిందా డబ్బు? తియా, డబ్బు దొరికిందా? డబ్బు, డబ్బు. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం వేస్తా పసుపు, ఫ్రెష్గా చేసుకున్న అల్లం పేస్ట్, అల్లం పేస్ట్. ఏం కావాలి డాడీ?
Curry, curry. Curry చేయి.
బోటి వేసిన తర్వాత మిక్స్ చేసి కర్రీ చేస్తుంది. పప్పు చారా? No, chicken. Chicken. బోటి ఒక 10 మినిట్స్ తర్వాత ఇది మంచిగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్, కారం వేస్తాం. సాల్ట్, కొంచెం ఉప్పు, కారం, కొంచెం గరం మసాలా వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నీ టెడ్డీ ఎత్తియా? ఎక్కడ? ఏం చేస్తుంది నీ టెడ్డీ? ఆ? ఎక్కడ?
ఇక్కడ, ఇక్కడ.
తియా ఎట్లా ఏడుస్తుంది? మమ్మీ.
One, two, mummy.
ఆ మమ్మీ.
మమ్మీ.
బజ్జోను. నో. నో.
నంబర్స్ కౌంట్ చేయండి. నంబర్స్ కౌంట్ చేయి.
బజ్జుందా? బజ్జుందా? నిద్ర వస్తుందా? కర్రీ మిక్స్ చేయొద్దా? బజ్జుందా? BOTI Curry రెడీ అయిపోయింది. వాటర్ వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలి. సో ఫైనల్గా కొత్తిమీర వేసేస్తే రెడీ అయిపోయినట్లే. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంది, కొంచెం స్పైసీగా ఉంది, కానీ చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా. BOTI curry రెడీ. టేస్ట్ ఎట్లా ఉందో చూసి చెప్తా. ఏమైంది? ఈ బ్యాగులు తెచ్చింది, స్కూల్కి వెళ్దాము అని రెడీ అవుతుంది కదా. అయ్యో. పిలువు ట్వింకిల్ అన్నాను, ట్వింకిల్ అన్నాను, ట్వింకిల్ అన్నా.
ఇక్కడ ఇక్కడ ఉండు. అటు సైడ్.
పిలువు ట్వింకిల్ అన్నాను.
మెల్లగా పాకుతుంది.
ఏంటిది?
ఇప్పుడు టైం 4:30 అవుతుంది. ఇంకెవ్వరు లేవలేదు బయట. ఈరోజు బాసర వెళ్తున్నామని మేము తొందరగా లేచి రెడీ అయినాము. మా హస్బెండ్ లేచి రెడీ అయిపోయిండు.
కదా. అట్లయితే కదా.
మేము బాసరకి స్టార్ట్ అయిపోయినాము. మార్నింగ్ 7కి స్టార్ట్ అయినాము కరీంనగర్లో. సో ఇదంతా మా జర్నీ. అక్కడ వెళ్ళిన తర్వాత ఏంటి అనేది నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. మాతో పాటు మా చిన్నక్క వాళ్ళు వచ్చినారు. చిన్నక్క, బావ, ఇంకా అక్క వాళ్ళ పిల్లలు మా హనీ, ట్వింకిల్ అండ్ మేము. మేము ఇక్కడ 7కి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి 11 అయిపోయింది. సో అదంతా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thanks for watching. Time ఎంత? 7.